నమస్తే, welcome to Sama six T V news. Congress party Medak parliament అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించుకుందామని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. గురువారం బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధుకు కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీగా టికెట్ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ దుబ్బాక బస్టాండ్ సెంటర్లో టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ ముద్దుబిడ్డ నీలం మధును మెదక్ ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధ్యక్షుడు యేసురెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, నియోజకవర్గం యూత్ అధ్యక్షులు ఆకుల భరత్, జిల్లా అధికార ప్రతినిధి Maccha Srinivas, P A C vice chairman Kalva Naresh, జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, మంద శ్రీనివాస్, కరాటే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముదిరాజు బీసీ బిడ్డకు టికెట్, మెదక్ పార్లమెంటు టికెట్ ఇవ్వడం దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై రెండు శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అందరం కూడా ఈరోజు సంతోషిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజాస్వామ్యంగా ఉందని చెప్పేసి కూడా నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి వెంకట్రామరెడ్డి గతంలో ఆయనే సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను రైతులు కనుక వరేస్తే ఉరేసుకోవాలని చెప్పి మాట్లాడినటువంటి ఒక నీచమైన సంస్కృతి కలిగినటువంటి నాయకుడు వెంకట్రామరెడ్డి. ఆయనే కలెక్టర్గా ఈ ప్రాంతంలో వెలుగలు పెట్టినటువంటి సందర్భంలోనే ఈరోజు మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్లో అనేక మంది రైతులను నట్టేట ముంచినటువంటి నాయకుడు కలెక్టర్గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు. ఆయన హయాంలోనే ఆయన హయాంలోనే మల్లన్న సాగర్లోనే మాకు భూ నిర్వాసితులకు ఆర్థిక సాయం అందక కలెక్టర్ వెంకట్రామరెడ్డి చేస్తున్నటువంటి ఆర్థిక అరాచకాలకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మల్లన్న సాగర్ రైతు తనకు తానే పెట్రోల్ పోసుకొని తన ఇంట్లోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనను ప్రేరేపించింది వెంకట్రామరెడ్డి. ఇలాంటి వెంకట్రామరెడ్డి, ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి అధికార గతంలో అధికార పార్టీకు చెప్పులు మోసినటువంటి నాయకుడు మళ్ళీ ఈ రోజు మెదక్ పార్లమెంట్ లో మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను ఎట్లా మాట్లాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి మెదక్ పార్లమెంట్ లో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలందరం కూడా ఈ రోజు ముదిరాజ్ ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ ఈరోజు నీలం మధు గారికి భారీ మెజార్టీ తోటి గెలిపించి ఈరోజు మెదక్ పార్లమెంటు మన కేంద్రానికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!